ఆదివారం వస్తే చికెన్ తినలేకుండా ఉండలేకపోతున్నాం. అందుకే నీ కార్జీ ముక్కలు వేసుకోవచ్చు. ఇక ఇటు అడిగేవుగా.
నేను అడగల,
అరే రే రే అబద్ధం ఆడతావు ఎందుకు?
అంత అవసరం కూడా లేదు నాకు.
ఏం పునుగులు వేస్తున్నావా? మొత్తం పోయి అది ఇప్పుడు బాగా ఎగుతాయి.
అసలు అవి వస్తాయో రావో కూడా తెలియదు
అదేంది రావా?
తెలియదు.
నాకు ముందే బస్సు ఎక్కువ ఇచ్చావా? ఎంతంట?
ఇరవై ఆరు అంట.
ఎందుకు ఇంత రేటు ఉంది ఇది? అంతకుముందు పది రూపాయలకి వచ్చేది,
సాల్ట్ పది రూపాయలకి వచ్చేదా?
అంతకుముందు ఉంది రేటు.
అబ్బో
పడ్డావుగా
పర్లేదుగా.
దండ పోసి ఒకేసారి. క్రిస్టల్ సాల్ట్ అంట. వేడెక్కేమంటుంది చూడు నూనె కొంచెం. నిన్న కలిపిందా పిండి?
అంత నూనె కాగాలంటే చాలా టైం పట్టింది.
అయ్యింది అయ్యి అయ్యింది అయ్యి అంటున్నావుగా మరి. అసలు రావైతే.
హీట్ అవని నూనె హీట్ అవ్వాలి తెలుసా? కొంచెం పెద్ద అయ్యి వచ్చినాయి అంటావా? ఫెయిల్ అయింది మొదటిసారి. తీసే కచ్చా పిచ్చగా వేస్తారు మిక్సీలో అంత జోరుగా వేసినట్టున్నావు అయితే. తీసి ఆపే, తీసే చికెన్ వండేసి ఆకలి అవుతుంది బాగా.
ఏం కావాలి?
Please, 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 please.
వద్దులు ఖుషి పడతావు.
Mommy, mommy.
అరే అటు ఇసుకి వచ్చా?
Mommy, mommy. Mommy,
అది నాని పిలుస్తుంది, వెళ్ళు.
డాడీ నిన్నురా?
వస్తున్నా.
గుబ్బడి కాదు, గుబ్బడి కాదు, బాగా పనిచేస్తున్నారా?
ఒకటి అయిపోయింది, ఇంకోటి సాగించావు మళ్ళీ. పద్దాలు తినొచ్చు అసలు.
ఏంటది ఏంటది?
కూలింగ్
కొంత గుబ్బడి కాదు.
తీయ సార్. ఇంక ఈరోజు అయితే ఆదివారం కదా, అందుకే చికెన్ అయితే తీసుకొచ్చాను. అసలు ఈ ఎండలు మాత్రం మామూలు లేవండి అసలు. ఏం చూడండి, మీరు లైక్ కొడుతున్నారో లేదో తెలియదు కానీ లైక్స్ అయితే రావట్లేదండి అసలు. మరి లైక్ చేస్తున్నాను అంటున్నారు, మరి చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, మా కోసం, విలేజ్ లైఫ్ స్టైల్ కోసం, అంతేనా? మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు, thank you so much అండి. మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఏంది ఏంది నాకు తెలుసు, నాకు తెలుసు. అరవ అరవమా ఖుషి, కొట్టకూడదట.
మీరు కొట్టారుగా నన్ను.
ఎక్కువ వేయద్దు. చికెన్ మసాలా ఉందా? ఎక్కువ వేయద్దు,
అయ్యి.
బాగాదు.
సంగం డైరీ ఉప్పా?